ప్రేమించే, అభిమానించే Krish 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 director, please come over. మరి ఈరోజు ప్రత్యేకంగా బాహుబలి మిల్క్ బ్యూటీ అని పేరు తీసుకొచ్చినటువంటి తమన్నా ప్రత్యేకంగా బాలయ్యను సత్కరించాలని బొంబాయి నుంచి వచ్చింది. ప్రత్యేకంగా just come all the way from Bombay to honour Balayya for outstanding. నాకు మనకెవరికి అర్థం కావట్లేదు, ఆ సినిమాలో నిజంగా శ్వేతకన్యలో బాలయ్య నటించాడా లేకపోతే ఇంకేదో శక్తి ఆవరించి నటింపజేసిందా? మనందరం గర్వించే విధంగా Gautamiputra Satakarni జాతీయ స్థాయి కాకుండా ఆల్ ఓవర్ వరల్డ్ అందరూ ఒక థ్రిల్ అయ్యే విధంగా, అభిమానించే విధంగా అద్భుతంగా అమోఘంగా నటించి తెలుగు జాతి గర్వించే విధంగా, అంటే ఆనాడు మనం రాజుల కథలు మనం వింటున్నాం కానీ చూడలేదు రాజులు ఎలా ఉంటారని ఆ రోజుల్లో మన తెలుగు జాతి గర్వించే ఆ please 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 be silent, Telugu జాతి గర్వించే ఆ మహాచక్రవర్తి అన్నారు చరిత్రలో. అది Krish, అది డైరెక్టర్ హ్యాండ్సమ్ బాగా. నెక్స్ట్ ఫిల్మ్ బాలయ్య పక్క హీరోగా యాక్ట్ చేయాల్సి. మరొకటి ఏంటంటే Krish కి లక్, సినిమా స్టార్ట్ అయ్యి పెళ్లి చేసుకున్న అమ్మాయి లక్ తీసుకొచ్చింది మొత్తం. సో అందరికీ నాకు కానీ మీకు కానీ వైఫే మొత్తం లక్, లేకపోతే మనం జీరో మొగోళ్ళు మొత్తం. సో మా బాలయ్యకి మా వసుంధరే లక్కు, మాకు ఇందిరే లక్కు, ఆయన Krish కూడా అమ్మాయి లక్కు అంతే. ఆ సినిమా చూస్తుంటే అసలు బాలయ్య ఆ సినిమాలో లేరు, పాత్ర లీనమైపోయి అసలు మనం నిజంగా ఆనాటి శ్వేతకన్య ఇలా ఉండేవాడా, ఇలా యుద్ధం చేసేవాడా, యావత్ ప్రపంచంలో అటువంటి గ్రీక్ అటువంటి కింగ్స్ని కూడా అలా ఏ విధంగా ఆయన కాన్సెప్ట్ చేశాడు, అలా ఏ విధంగా చేశాడు, అద్భుతం. నేను చెప్తాను చూడండి, తెలుగు జాతి గర్వించే మహానటుడు గ్రేట్ ఎన్టీఆర్ గారు. సో ఎన్టీఆర్ గారు ఆయనకు చాలా అటాచ్మెంట్, దీనికి అటాచ్మెంట్, ఆ పవర్ ఖచ్చితంగా ఆయన బాడీలో ఎంటర్ అయ్యి నటించిందని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. లేకపోతే మామూలుగా చేయరు. ఏదేమైనా ఎంత అద్భుతంగా నటించినా దాదాపు అమెరికా అంతా కూడా ఆశ్చర్యపడి ఆయన ప్రత్యేకంగా అమెరికాకి పిలిచి సత్కరించి, మేమంతా గర్విస్తున్నాం తెలుగు వాళ్ళు ఇక్కడ ఉండి, నువ్వు ఎంత అద్భుతంగా నటించావు బాలయ్య అని చెప్పి వాళ్ళు ప్రేమ చూపించారు. తన జీవితంలో 100 సినిమాలు నటించాడు, ఎంతోమంది హీరోయిన్స్తో అద్భుతంగా డ్యూయట్స్ పాడాడు, యాక్ట్ చేశాడు, నవ్వించాడు, కవ్వించాడు. కానీ ఆయనకి పర్మనెంట్ హీరో ఎవరు అంటే వస్తుంది ఆయన.
దానికి తిరుగు లేదు. ఆయన పూర్తిగా సెంటిమెంట్ మనిషి. తన అదృష్టానికి first mother and father, next wife. ఇది ఆయన ఫిలాసఫీ. నాకు చెప్పలే కానీ నాకు తెలిసే శక్తి నాకు ఉంది, నేను చెప్పాను. అన్నిటికీ మించింది బాలయ్య ఎంత గంభీరంగా మీసాలతో ఉన్నాడో అంత మంచి మనసు, అంత ప్రేమైన మనిషి. కోపం వస్తే కాసేపు కోప్పడి మళ్ళీ మర్చిపోతాడు, ఎంతో ప్రేమతో ఉంటాడు. నచ్చకపోతే మటుకు మాట్లాడు, నా మాట నేను నచ్చకపోయినా మాట్లాడతాను, ఆయన మాట్లాడతాడు. అదే ఆయన విశేషం. ఏదేమైనా ఈరోజు Gautamiputra Satakarni మొన్న Hema Malini గారిని రమ్మని చెప్పాను. నువ్వు నా రోల్ ఉంది, నీ రోల్ చాలా బాగుందమ్మా, మదర్గా చాలా అద్భుతంగా చేశావు. నాకు స్మాల్ ఉంది, స్మాల్ Krish కావాలి, స్మాల్ చేసి ఎక్కువ చేస్తే దాని గ్లామర్ పోతే కొంచెం తగ్గించేశాడు. ఆమెకి గోవాలో ఈరోజు యాక్చువల్గా ఆ పార్టీ ఎలక్షన్ ఉన్నప్పుడు రాలేదు, లేకపోతే ఆమె కూడా వచ్చి ఉండాల్సింది ఈరోజు యాక్చువల్గా ఇది. సో చాలా సినిమా Krish ఎంతో అద్భుతంగా దేశంలో చరిత్ర ఎగ్జాంపులరీ పర్సనాలిటీగా భవిష్యత్తులో ఇలాంటి సినిమా మళ్ళీ మనం చూడలేము, మనం రాబోదు. ఆనాడు మన ఇప్పుడే give a big clap. అంతేకా వాళ్ళంటే పెద్ద లెక్కలేదు ఇంతకు ముందు. తెలుగు వాళ్ళంటే హిందీ వాళ్ళకి పెద్ద లెక్క. ఇప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అదేంటే మన బాహుబలి వచ్చింది, అది రికార్డ్ చేస్తుంది, మళ్ళీ ఇప్పుడు శ్వేతకర్ణి వచ్చింది, ఇది రికార్డ్ చేస్తుంది, ఏమి తెలుగు వాళ్ళ యొక్క సత్తా శక్తి అని చెప్పి చాలా సంతోషం. అందుచేతనే ఆ సినిమా చూసి అందరూ కూడా ఎంతో గర్విస్తూ సంతోషపడి ఈరోజు అందరూ కూడా సరదాగా రుచులు అందరూ కూడా ప్రేమతో మన Balakrishna ఇంత అద్భుతంగా నటించాడు, ఇంత అద్భుతంగా ముద్ర వేశాడు గుండెల్లో. ఏమిటంటే భవిష్యత్తులో శ్వేతకర్ణి సినిమా ఇలా ఉండాలి, ఇలా నటించాలి. మరి ఆయన మామూలుగా ఇట్లా తొడ తట్టి ముందుకు పోతున్నట్టు మామూలు మాట కాదు. మాకు భయం వేసింది, గుర్రం స్వారీ చేస్తూ ఉంటే గుర్రం కాదు, ఇక ఆ టైంలో ఎవరు లెక్క పెట్టేవాడు కాదు. నిజంగా అటు ఇంకెవరన్నా వచ్చినా కూడా గ్రీక్ చక్రం కొట్టేసేవాడు నిజంగా ఒకసారి. అంత అద్భుతంగా చేసి సంతోషపడుతున్నాను. అందుచేత ఈరోజు మీ అందరి తరఫున మన అందరం కూడా ఆయన సత్కరిస్తూ నా డైరెక్టర్ కృష్ణని మరి I really compliment Tamannaah who has come all the way with the affection to honour Balayya and Jayasudha the greatest artist. అందమైన ఆర్టిస్ట్ కూడా చాలా అందమైన అమ్మాయి యాక్చువల్గా జయసుధ. ఇప్పటికీ అందం తగ్గలేదు, ఇప్పటికీ అందం ఉంది, ఎప్పుడు ఉంది అందం. గ్రేటెస్ట్ ఆర్టిస్ట్. ఈ మధ్య నా సినిమా కూడా పెద్దమాంబాలో అద్భుతంగా యాక్ట్ చేసింది. మరి ఈరోజు జయసుధ అందరికి కావాల్సిన ఫ్రెండ్, యాక్ట్రెస్ కదా, 30 సంవత్సరాల నుంచి కూడా చాలా సంతోషం. ఇప్పుడు I request Tamannaah to honour Balayya.